ఈ వీడియోలో అయ్యప్ప మీద చేతబడి ఎవరు చేశారు, ఎలా చేశారు అనే విషయాలతో పాటు పార్వతీదేవి తన సేవకురాల్ని శపిస్తే ఆ శాపాన్ని కూడా వరంగా మార్చి పార్వతీదేవి సేవకురాలి చేతే సేవలు చేయించుకున్న అయ్యప్ప కథ చెప్పబోతున్నాను. అంతేకాదు, అయ్యప్ప పులిపాలు ఎలా తెచ్చాడో, అయ్యప్ప స్వాములు తీసుకెళ్లే ఇరుముడి సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది కూడా చెప్పబోతున్నాను. ఇంతకు ముందు వీడియోలో పందలరాజుకి అయ్యప్ప ఎలా దొరికాడు, అయ్యప్ప పూర్ణ పుష్కలదేవిని ఎలా పెళ్లి చేసుకున్నాడు, అసలు అయ్యప్ప ఎవరికి పుట్టాడు, ఎలా పుట్టాడు అనే విషయాలన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్లో పెట్టాను. మీరు గనక ఆ ప్లేలిస్ట్ మొత్తం చూస్తే అయ్యప్ప స్వామి మీదున్న అనుమానాలు మొత్తం పోతాయి. అంతేకాదు, వావర్ అనే ముస్లిం స్నేహితుడి గురించి కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ప్లేలిస్ట్ మొత్తం చూడండి. ఈ వీడియోలో అయ్యప్పను యువరాజుగా పట్టాభిషేకం చేస్తా అని రాజు చెప్పగానే మంత్రి ఇంకా రాణి దానిని ఆపటం కోసం అయ్యప్పనే చంపేద్దాం అని అనుకున్నారు. ప్లాన్ ప్రకారం మంత్రి ఒక మాంత్రికుణ్ణి తీసుకువచ్చి మణికంఠుడిపై క్షుద్ర పూజలు చేశారు. దానివల్ల మణికంఠుడు జబ్బుపడి మంచాన పడ్డాడు. మణికంఠుడి ఆరోగ్యం రోజు రోజుకి తగ్గి చావు అంచుకు చేరుకుంటుంది. ఆ సమయంలో ఆ మహాశివుడే వైద్యుడి రూపంలో రాజ్యంలోకి వచ్చి అయ్యప్ప స్వామిని కాపాడాడు. ఇలా మంత్రి వేసిన మొదటి పథకం విఫలమైంది. దాంతో మణికంఠుణ్ణి ఎలాగైనా చంపాలని మంత్రి చాలా ప్రయత్నించాడు. కానీ రాజు మణికంఠుణ్ణి విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేడు. ఒకవేళ రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు. అందుకే మంత్రి రాజుతో ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి మీరు ఖచ్చితంగా వెళ్ళాలి అని అబద్ధం చెప్పి రాజుని మణికంఠుడి దగ్గర నుంచి దూరంగా పంపించాడు. వెంటనే మణికంఠుడు తినే అన్నంలో విషం కలిపి తినిపించాడు. రెండోసారి మణికంఠుడు చనిపోయే స్థితికి చేరుకోగానే మళ్లీ ఆ శివుడు అయ్యప్ప స్వామి శరీరంలో ఉన్న విషాన్ని తీసేసి మణికంఠుణ్ణి బ్రతికించాడు. ఇలా రెండుసార్లు వేసిన పథకాలు ఫలించకపోవడంతో మంత్రి తానే స్వయంగా ఏమీ చేయలేనని అర్థం చేసుకుని వెంటనే రాణి దగ్గరకు వెళ్లి, అమ్మ, అయ్యప్ప ఈ రాజ్యంలో ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేం, అందుకే ఒకే ఒక్క దారి ఉంది. మీరు నాకు తలనొప్పి ఉంది అని చెప్పి పడుకోండి, ఎంత వైద్యం చేసినా తగ్గలేదు అని చెప్పండి, మిగిలిన పనంతా నేను చూసుకుంటా అన్నాడు. దానికి రాణి సరే అని చెప్పి తలనొప్పి నాటకం మొదలుపెట్టింది. ఈ విషయం తెలియని రాజు ఎంతో మంది వైద్యులను పిలిపించాడు. కానీ ఎంతమంది వైద్యం చేసినా రాణి నా తలనొప్పి తగ్గలేదు అని చెప్పింది. అప్పుడు మంత్రి ఒక మాంత్రికుణ్ణి సెట్ చేశాడు. అతని చేత రాణికి నయం కావాలి అంటే అడవిలో ఉన్న పులిపాలు తీసుకుని వస్తేనే సాధ్యం అవుతుంది, లేకపోతే రాణి త్వరలోనే చనిపోతుంది అని చెప్పాడు. దానితో రాజు అడవిలోకి వెళ్లి పులిపాలు తెచ్చిన వారికి సగం రాజ్యం ఇస్తా అని ప్రకటించాడు. దానితో రాజ్యంలో ఉన్న చాలా మంది వీరులు పులిపాలు తీసుకురావటం కోసం అని అడవిలోకి బయలుదేరారు. ఒక్కరు కూడా తిరిగి రాలేదు. ఎందుకంటే పులిపాలు తేవాలి అంటే అప్పుడే పులికి పిల్లలు పుట్టి ఉండాలి. అలా పిల్లలు పుట్టి ఉన్న పులి మరింత కోపంగా ఉంటుంది. ఎవరైనా ఆ పులి దగ్గరికి వెళ్తే ఇక అంతే సంగతులు, ఎవ్వరినీ వదలదు. ఎవరూ తిరిగి రాకపోవటంతో రాజు ఇక నా రాణి చనిపోతుంది అని అనుకొని ఏడుస్తూ ఉన్నాడు. ఆ సమయంలో మణికంఠుడు నేను వెళ్లి పులిపాలు తీసుకొస్తా అని చెప్పాడు. కానీ రాజు నువ్వు చాలా చిన్నపిల్లవాడివి, నిన్ను నేను పంపించలేను అని మణికంఠుణ్ణి ఆపుతాడు. అయినప్పటికీ మణికంఠుడు ప్రతిమలాడటంతో చివరికి సరే అని ఒప్పుకోవలసి వస్తుంది. వెంటనే ఒక చిన్న సంచి తీసుకొని దాన్ని రెండు అరలుగా చేసి ఒకవైపు ఒక కొబ్బరికాయ పెట్టి మరొక వైపు అవసరమైన ఆహారాన్ని పెట్టి ఒక భాగాన్ని ఇది నువ్వు అడవిలో ఆకలి వేస్తే తినటానికి వాడు, మరోవైపు ఉన్న కొబ్బరికాయ నీకు రక్షణగా ఉంటుంది అని చెప్తాడు. ఆ సంప్రదాయమే అయ్యప్ప స్వాములు నెత్తి మీద పెట్టుకునే ఇరుముడి. మణికంఠుడు దాన్ని నెత్తి మీద పెట్టుకుని అడవిలోకి బయలుదేరతాడు. అడవిలోకి వెళ్ళగానే ఇంద్రుడితో పాటు మరికొంతమంది దేవతలు అయ్యప్పకు నమస్కారం చేస్తారు. ఎందుకంటే ఇంతకు ముందు అదే ప్రదేశంలో శాస్తా రూపంలో ఉన్న అయ్యప్ప మహిషి అనే రాక్షసిని చంపేసి ఇంద్రుడికి స్వర్గాన్ని తిరిగి ఇస్తాడు. ఆ కథ కూడా మన ప్రీవియస్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. అలా దేవతలందరూ అయ్యప్ప స్వామికి నమస్కారం చేసి, స్వామి మీరు ఆ రోజు మహిషిని చంపడం వల్లే మేము ఈ రోజు ప్రశాంతంగా ఉన్నాము అని చెప్పి, మీరు పులిపాల కోసం వచ్చారు అని మాకు తెలిసింది. మీరు మాకు అప్పుడు చేసిన సహాయానికి మీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేము. కానీ మాకు ఆ పులిపాల సమస్యను తీర్చగలిగే అవకాశాన్ని ఇవ్వండి స్వామి అని కోరారు. వెంటనే ఇంద్రుడు పెద్ద పులిగా మారాడు. మిగిలిన వారందరూ ఆ పులి యొక్క పరివారంగా మారిపోయారు. అయ్యప్ప వెంటనే పెద్ద పులి మీద ఎక్కి పందల రాజ్యం వైపు బయలుదేరాడు. ఇంతలో ఒక కొండపై ఒక ముసలమ్మ కనిపించింది. ఆవిడే శబరి. ఆ శబరి గురించి చెప్పే కన్నా ముందు అంతకన్నా ముందు జరిగిన ఒక స్టోరీ తెలుసుకోవాలి. కైలాసంలో అయ్యప్ప స్వామి పుట్టినప్పుడు స్వామి చుట్టూ ఉండే ప్రమదగణాలు శివుడికి మోహినికి పుట్టిన అయ్యప్ప అంటే శాస్తాగా పుట్టిన అయ్యప్ప కైలాసంలో చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు శివుడి చుట్టూ ఉండే ప్రమదగణాలు భూతగణాలు అందరూ ఆ స్వామి యొక్క సేవలు చేసుకున్నారు. అలాగే అమ్మవారి శక్తి గణాలలో కూడా పావని అనే ఒక చెలికత్త ఉండేది. ఆమె ఎప్పుడూ పార్వతీదేవికి సేవ చేస్తూ ఉండేది. అలా చేస్తూ చేస్తూ చిన్న పిల్లవాడిలా ఉన్న శాస్తాను చూసి ఆ పిల్లవాడిని ఆడించాలి, ఆ పిల్లవాడికి కాస్త సేవ చేసుకోవాలి అని అనిపించింది. అలాగే ఆ పిల్లవాడి వైపు చూస్తూ పార్వతీదేవి దగ్గర కొంచెం ఏమరపాటుగా ఉంది. పార్వతీదేవి, పావని, నీ పని నువ్వు సరిగ్గా చేయటం లేదు, కాబట్టి నువ్వు భూలోకంలో ఉన్న శబరుల వెంట జన్మించుగాక అని శపించింది. అదే సమయంలో చిన్న పిల్లవాడిలా ఉన్న శాస్త పావని అనే అమ్మవారి చెలికత్తె తనను సేవించుకోవాలి అనే కోరిక వల్ల శాపానికి గురి అయింది కాబట్టి తనను సేవించుకునే అవకాశం ఇవ్వాలి అని అప్పుడే అనుకున్నాడు. ఇప్పుడు ఆ పావని రామాయణంలో ఉన్న శబరి వంశానికి చెందిన ఇంటిలో జన్మించింది. ఆమెకు కూడా శబరి అనే పేరే పెట్టారు. అలా పుట్టిన శబరి చిన్న వయసులోనే వైరాగ్యం కలిగి పెళ్లి కూడా చేసుకోకుండా సహ్యాద్రి కొండపై తపస్సు చేస్తూ ఉండిపోయింది. ఇప్పుడు మణికంఠుడు రాగానే ఆ అయ్యప్పను చూసి ఆనందంతో పొంగిపోయింది. ఇప్పుడు ఆ శబరికి అయ్యప్ప అనుగ్రహించి పద్దెనిమిది అధ్యాయాల శాస్తా గీతను చెప్పాడు. అలా చెప్పి శాస్తా శబరికి మోక్షం ప్రసాదించాడు. దాంతో శబరి కూడా, స్వామి నేను ఎక్కడ ఉండి తపస్సు చేశానో అదే ప్రదేశంలో నువ్వు కొలివి ఉండి తీరాలి అని కోరిక కోరింది. దాంతో అయ్యప్ప తదాస్తు అని అన్నాడు. వెంటనే శబరికి మోక్షం కలిగింది. మళ్లీ అయ్యప్ప పులులతో రాజ్యానికి బయలుదేరుతూ ఉండగా కొంత దూరం వెళ్ళాక లీలావతి అనే ఒక అందమైన అమ్మాయి వచ్చింది. స్వామి, మీరు భూమి మీదకు వచ్చినప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారు కదా, దయచేసి ఇప్పుడైనా నన్ను పెళ్లి చేసుకోండి అని బ్రతిమలాడింది. అప్పుడు స్వామి, నేను ఈ అవతారంలో నైష్టిక బ్రహ్మచారిని కాబట్టి పెళ్లి చేసుకోలేను అని చెప్పాడు. కానీ లీలావతి ఎలాగైనా సరే అయ్యప్ప స్వామినే వివాహం చేసుకోవాలి అని మారాం చేయటంతో అయ్యప్ప స్వామి ఒక షరతు పెడతాడు. మరికొన్ని రోజుల్లో ఈ ప్రదేశం పుణ్యక్షేత్రంగా మారుతుంది. అప్పుడు నా భక్తులు ఎంతోమంది మాలలు వేసుకొని నన్ను దర్శించడానికి ఇక్కడికి వస్తారు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దగ్గరికి కన్యస్వామి రారో, అంటే మొదటిసారి మాల వేసుకున్న వాళ్ళు రారో, ఆ సంవత్సరం తనని వివాహం చేసుకుంటా అని మాట ఇస్తాడు. అందుకే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న కన్యస్వాములు శబరిమల వెళ్లేదారిలో శరంగుత్తి అనే ఒక ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశంలో ఒక బాణాన్ని గుచ్చుతారు. ఏ సంవత్సరం చూసినా ఆ ప్రదేశం మొత్తం బాణాలతో నిండిపోతుంది. అందుకే ఎప్పుడైతే ఈ శరంగుత్తి ప్రదేశంలో ఏ బాణం గుచ్చి ఉండదో ఆ సంవత్సరం కన్యస్వాములు రారు అని అర్థం. కానీ ప్రతి సంవత్సరం ఇలా బాణాలు గుచ్చే ఉంటాయి. కాబట్టి అయ్యప్ప స్వామి ఇప్పటి వరకు ఆ బాలికా పురత్తం అనే ఆమెను పెళ్లి చేసుకోలేదు. ఇక మనం కథలోకి వెళితే అయ్యప్ప స్వామి పులి మీద ఎక్కి పులుల పరివారంతో పందల రాజ్యానికి బయలుదేరి వస్తాడు. ప్రజలందరూ ఆ పులులను చూసి భయపడి పారిపోతూ ఉంటారు. అది గమనించిన మణికంఠుడు పెద్దగా అరుస్తూ, ప్రజలారా, నేను ఉండగా మీకు ఎలాంటి హాని జరగదు, పులులు మిమ్మల్ని ఏమీ చేయవు, భయపడకండి అని చెప్తాడు. మణికంఠుణ్ణి చూసిన ప్రజలందరూ ఆనందంతో జై మణికంఠ అని అరవటం మొదలు పెడతారు. ఆ జై జై ధ్వానాలు విన్న మహారాజు బయటకు వచ్చి మణికంఠుణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. రాజు దగ్గరికి వెళ్లిన అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ల మీద పడి, నువ్వు అడవికి వెళ్లిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయిందంట అని చెప్పి ఇదంతా రాణి చేసిన కుట్ర అయి ఉంటుంది అని గ్రహించి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అయ్యప్ప స్వామి రాజశేఖరుడికి దొరికినప్పుడు వచ్చిన సాధువు మళ్లీ ఇప్పుడు ఆ రాజు దగ్గరికి వచ్చి అయ్యప్ప స్వామి ఎవరు అనే విషయాన్ని చెప్తాడు. పక్కనే ఉన్న రాణి, మంత్రి సిగ్గుతో తలదించుకుంటారు. అప్పుడు పందలరాజు, స్వామి మీరు ఈ రాజ్యాన్ని పరిపాలించాలి అని అడుగుతాడు. అప్పుడు అయ్యప్ప స్వామి వద్దు అంటూ తనపై ఉన్న ఆభరణాలన్నీ తీసి, నేను ఇప్పుడు ఈ మానవ రూపాన్ని ముగించి ఇక్కడ అయ్యప్పగా వెలిసి ఉంటాను. భక్తులందరూ శివుడికి విష్ణువుకి తేడా లేకుండా వచ్చి నన్ను పూజించుకుంటారు. ఈ ఆభరణాలను మీరు ప్రతి మకర సంక్రాంతి రోజున వచ్చి నా విగ్రహానికి తొడిగి నన్ను అర్చించండి. నేను మిమ్మల్ని మీ రాజ్యాన్ని కాపాడుతూ ఉంటాను అని చెప్తూ ఒక బాణాన్ని తీసుకొని దాన్ని సంధిస్తాడు. ఆ బాణం ఎక్కడ పడుతుందో అక్కడ ఆలయాన్ని నిర్మించండి, నా విగ్రహాన్ని ప్రతిష్ఠించండి అని చెప్తాడు. అప్పుడు పందలరాజు మిగిలిన పరివారంతో కలిసి ఆ బాణాన్ని వెతకటానికి అరణ్యానికి వెళ్తారు. రాత్రి అయినా ఆ బాణం మాత్రం కనిపించలేదు. ఇక చేసేదేమీ లేక అక్కడే కొన్ని శిబిరాలు ఏర్పాటు చేసుకొని పడుకుంటారు. అలా రాజు పడుకోగానే అయ్యప్ప స్వామి స్వయంగా రాజు దగ్గరకు వచ్చి రాజును వెంట పెట్టుకొని ఒక ప్రదేశానికి తీసుకొని వెళ్తాడు. అక్కడ అప్పటికే బంగారంతో కట్టిన ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలోకి వెళ్ళగానే దేవతలందరూ సింహాసనంపై కూర్చున్న అయ్యప్ప స్వామికి పూజలు చేస్తూ ఉన్నట్టు కనిపిస్తుంది. సింహాసనంపై కూర్చున్న అయ్యప్ప స్వామి పందలరాజుతో, రాజా చూశావుగా, ఇదిగో ఈ చోటే నువ్వు ఆలయాన్ని నిర్మించాలి అని చెప్తాడు. వెంటనే రాజు నిద్రలో నుంచి లేస్తాడు. ఇదంతా కల అని అర్థమవుతుంది. కొంతసేపటికి పక్కనే ఉన్న సైనికులు, రాజా తెల్లారింది, వెళదాం, అయ్యప్ప వేసిన బాణాన్ని వెతుకుదాం. వెంటనే రాజు లేచి పంబా నది దగ్గరకు వెళ్లి స్నానం చేసి కలలో ఏ ప్రదేశానికి అయితే వెళ్తాడో అదే ప్రదేశానికి వెళ్లి వెతుకుతాడు. అక్కడ అయ్యప్ప స్వామి వేసిన బాణం కనిపిస్తుంది. ఆ బాణం దగ్గరికి వెళ్ళగానే విశ్వకర్మ, అగస్త్య మహర్షి వచ్చి మేము ఈ ఆలయాన్ని నిర్మిస్తాము, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్తారు. కొంతసేపటికి అక్కడికి పరశురాముడు వచ్చి pandala raju చేయి పట్టుకొని ఆలయానికి తీసుకొని వస్తాడు. వచ్చి చూడగానే విశ్వకర్మ అప్పటికే గుడి నిర్మించి ఉన్నట్టు ఉంటుంది. అది అచ్చం కలలో కనిపించినట్లే ఉంటుంది. లోపలికి వెళ్ళగానే పరశురాముడు అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. అది సరిగ్గా మకర సంక్రమణ జరిగిన రోజే. అందరూ ఒక్కసారి స్వామియే శరణమయ్యప్ప అని కమెంట్ చేయండి.